ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాలలు నిర్వహిస్తున్న డిసెంబర్ 1వ తారీఖు మాలలు హైదరాబాద్లో నిర్వహిస్తున్న సింహ గర్జనను అడ్డుకుంటాం. ఖచ్చితంగా సింహ గర్జనను అడ్డుకొని విఫలం చేస్తామని చెప్పేసి MRPS రాష్ట్ర కమిటీ తరఫున హెచ్చరిస్తున్నాం. మరి సుప్రీంకోర్టు అత్యున్నతమైన న్యాయస్థానం ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పునే తప్పుపడుతూ మరి మాదిగలను కించపరుస్తూ మరి మాదిగల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఇన్ని సంవత్సరాల కాడ నుంచి మరి రిజర్వేషన్ ఫలాలను పొందినటువంటి మాలలకు న్యాయబద్ధంగా జనాభా తమాషా ప్రకారం ఎవరి వాటెంత అనేది పంచుకొని మనం జీవించుదామని చెప్పేసి చెబుతున్న తరుణంలో మరి రిజర్వేషన్లకే వ్యతిరేకంగా వాళ్ళు పోరాటం చేస్తూ మరి వాళ్ళు ముందుకు పోతున్నారు. ఇది ఏమాత్రం సమంజసం కాదు. ఖబర్దార్ మాలలారా, మీ చరిత్ర తెలుసుకోండి, మీ చరిత్ర తెలుసుకొని మీరు ముందుకు పోండి. మాతో పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుంది అనేది గత చరిత్రను మీరు తెలుసుకోవాలి. ఊర్లలో కూడా మీ పరిస్థితి ఏంది? ఇవాళ వచ్చినటువంటి ఈ వివేకు వినోద్ వీళ్ళంతా ఈ మాల సోదరులు ఏదో మేము పై స్థాయిలో ఉన్నామని చెప్తే కాదు, వాళ్ళు మీరు చెప్పుకున్నంతగా మాలలు కాదు, వాళ్ళంతా నకిలీలు, నకిలీ కులస్తులు.
హే కేశవ హే మాధవ హే.
సర్టిఫికెట్ల కోసమే వాళ్ళు కులాల పేరు చెప్పుకుంటారు తప్ప ఎప్పుడు మిమ్మల్ని పిలిచి మీకు భోజనాలు పెట్టే వాళ్ళ విందు వినోదాలల్లో, పెళ్ళిళ్ళల్లో, పేరంటలల్లో మిమ్మల్ని కలుపుకొని ముందుకు పోయిన దాఖలాలు లేవని చెప్పేసి మాల సోదరులు గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు కులమేమో మాల, వాళ్ళ ఇళ్ళల్లో ఉండేటోళ్ళేమో బ్రాహ్మణ్స్, కమ్మ, కాపులు. మరి వాళ్ళు రిజర్వేషన్ల వలన మరి ఎవరికి లాభం పొందుతుందని చెప్పి కూడా మీరు ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు మారు మనసు పొంది పునరాలోచన చేసుకొని రిజర్వేషన్లకు అనుకూలంగా మీరు మెదలాలని చెప్పేసి.